హాయ్ అండి, ఇవాళ మిల్లిమేకర్ పలావ్ చేసుకుందామండి. మిల్లిమేకర్ పలావ్ కోసం నేను ఒక కప్పు రైస్ కడిగి నానబెట్టానండి. మీకు ఎంత కావాలో చేసుకోండి. ఇగోండి మిల్లిమేకర్ అండి. 4 టమాటాలు అండి పెద్ద కోసి పెట్టానండి, మిక్సీ పడతాను. పుదీనా అండి ఒక కట్ట, ఒక గుప్పుడు కొత్తిమీర అండి, ఒక 2 ఉల్లిగడ్డలు అండి, ఇక 4 పచ్చిమిరపకాయలు, ఉప్పు, ధనియాల పొడి, జీడిపప్పు, నూనె, ఇగోండి పెరుగు అండి ఒక కప్పు, నెయ్యి అండి. ఇగోండి బిర్యానీ పలావ్లోకి వేసుకోవడానికి మసాలాలండి. మిరియాలు ఒక 10-15 ఉంటాయండి, అనాస సాజీరా, లవంగాలు, అనాస పువ్వు. ఇవ్వండి బిర్యానీ మసాలా మొత్తం అండి. బిర్యానీ మసాలా మొత్తం కలిపి ఒకసారి ఫ్రై చేసుకుందామండి. నేను పొయ్యి ముట్టించి అలా పెట్టుకున్నాను. ఇదిగోండి బాండి పెట్టేశాను, దీంట్లో వేస్తున్నాను మొత్తము. కొంచెం లైట్గా వేపుకోవాలండి. ఇట్లా వేపేసి పొడి చేసుకోవాలండి. ఈ పొడి చేసుకున్న తర్వాత టమాటాలు, కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయలు మొత్తం పేస్ట్ చేసుకోవాలండి. పేస్ట్ చేసి నేను చూపిస్తాను. ఇదిగోండి మసాలాలు మొత్తం ఏం పేసి మిక్సీ గిన్నెలో వేసానండి. ఈ చల్లగా అయిపోయేటప్పటికి ఇదిగోండి మిల్లిమేకర్ అండి. ఇవి వేడి నీళ్ళు వేసి నానబెట్ట అవసరం లేదండి. కొంచెం నీళ్ళలో వేసి కడిగేసుకుంటే చాలండి. ఇట్లా ఏమైనా దుమ్ము ఏమైనా ఉంటే పోతుంది. ఇట్లా శుభ్రంగా కడిగేసేసి సరిపోతుందండి. నానబెట్ట అవసరం లేదండి, మెత్తగా ఉడికిపోతుందండి పలావ్లోకి. ఇదిగోండి ఇట్లా కడిగి పెట్టేసుకోండి, ఏమైనా దుమ్ము ఉంటే మొత్తం పోతుంది నీట్గా. పొడి తీసి పక్కకు పెట్టేస్తున్నానండి. ఇప్పుడు మళ్ళీ ఇదిగోండి అదే మిక్సీ గిన్నెలో పుదీనా, ఇదిగోండి కొత్తిమీర, ఇది కూడా మిక్సీ పెట్టేస్తానండి రెండు కలిపి. ఇదిగోండి దీంట్లోనే పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు కూడా వేసి మిక్సీ పట్టేస్తాను. మిక్సీ పట్టుకొని వస్తానండి. ఇదిగోండి పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు పేస్ట్ పట్టేశాను. ఇది పక్కకు పెట్టేస్తానండి. ఇప్పుడు ఉల్లిగడ్డలు మిక్సీ పడతానండి. మిక్సీ పట్టుకొని చూపిస్తాను. ఇదిగోండి ఉల్లిపాయ పేస్ట్ కూడా పట్టేశాను. ఇప్పుడు టమాటాలు పట్టేస్తానండి. ఇదిగోండి టమాటాలు పెద్ద కోసుకొని ఇట్లా మిక్సీ పట్టేసుకోవడమేనండి. ఇదిగోండి టమాటా నేను మిక్సీ పట్టేశానండి. ఇక ఉల్లిపాయలు కూడా మిక్సీ పట్టాను. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు కూడా మిక్సీ పట్టానండి. ఇదిగోండి గరం మసాలా కూడా, ఇందాక అల్లం పేస్ట్ చెప్పడం మర్చిపోయానండి. ఇదిగోండి ఒక స్పూన్ అల్లం పేస్ట్. ఇదిగోండి స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేశాను పొయ్యి మీద. ఇదిగోండి ఒక స్పూన్ నెయ్యి వేసాను. ఇదిగోండి 2 స్పూన్లు నెయ్యి. ఇదిగోండి ఆయిల్ వేస్తున్నాను. కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇదిగోండి 4 స్పూన్లు ఆయిల్ వేసాను. ఇదిగోండి నూనె కాగిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఉల్లిపాయ పేస్ట్ ఇదిగోండి ఉల్లిపాయ పేస్ట్ బాగా వేపుకోవాలండి. ఫస్ట్ ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగితే మంచి వాసన వస్తుందండి. ఇదిగోండి ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగింది. ఇప్పుడు పుదీనాను, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు పేస్ట్ అండి వేసి బాగా కలుపుకోండి. బాగా ఏగనివ్వండి కూడా పచ్చివాసన పోయేటట్టు. మంచి పచ్చివాసన పోయేటట్టు ఏగాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అండి ఉల్లిపాయ పేస్ట్ మన పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేగిపోయిందండి. ఆయిల్ పైకి వస్తుంది, మంచిగా ఆయిల్ పైకి వస్తుంది కదా. ఇప్పుడు ఈ టైంలో మనం అల్లం పేస్ట్ చేసుకోవాలండి.
పేస్ట్ చేశానండి. అల్లం పేస్ట్ చేసి వేపుతున్నానండి బాగా. మనం గమనించండి, నేను ముక్కలుగా ఏమి వేయట్లేదండి, మొత్తం పేస్ట్లో వేస్తున్నాను. ఈ పలావ్కి ఇట్లా వేసుకుంటేనే బాగుంటుందండి. ముక్కలుగా ఏముండదండి దీంట్లో. చిన్నపిల్లలు కూడా బాగా తింటారు. ముక్కలు కానీ ఇట్లా ఆకులు తగలటము అట్లా ఏమి ఉండదండి. కొట్టి మిల్లిమిక్కర్లే కనిపిస్తాయండి. మిల్లిమిక్కర్లు ఎట్లా పిల్లలు బాగా తింటారు కాబట్టి అసలు మన ముక్కలు ఏమి ఉండవు, చాలా బాగుంటుందండి. ఇట్లా చేసుకుని చూడండి ఒకసారి. అల్లం పేస్ట్ వేగిపోయిందండి. ఇప్పుడు టమాటా పూరి పోసుకుందామండి. టమాటా పూరి కూడా బాగా వేగితే బాగుంటుంది దీంట్లో. ఇదొక రకం అండి మనకి పలావ్ అండి. ఇంకా వేరే విధంగా కూడా చేసుకోవచ్చు, అట్లా కూడా చేసి చూపిస్తానండి. ఇట్లా మంచిగా టమాటా కూడా మంచిగా ఉడికిపోవాలండి. ఆయిల్ పైకి వచ్చే వరకు బాగా వేపుకోండి. ఇదిగోండి, ఆయిల్ మొత్తం బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పొడి. ఇందాక మన మసాలా, బిర్యానీ మసాలా మొత్తం పట్టేసాం కదండి, అది వేసుకోండి. ఇదిగోండి, ఇట్లా వేసి కలిపేసుకోండి. ఇట్లా మనం వేగి కలిపే కొద్దిగా మంచి వాసన వస్తూ ఉంటుంది. నూనె మొత్తం పైకి వదులుతూ ఉంటుందండి. ఒకటి తర్వాత ఒకటి వేసుకుంటా ఉండండి నూనె పైకి వచ్చినప్పుడల్లా. ఇదిగోండి, ఇట్లా పేస్ట్ మొత్తం బాగా వేపండి. ఇట్లా బాగా కలుపుతూ ఉంటే బాగా వేగుతుందండి. ఇదిగోండి, ఆయిల్ పైకి వచ్చేస్తుంది, మంచిగా వేగిపోయండి అండి. ఇప్పుడు ఇదిగోండి జీడిపప్పు వేస్తున్నాను. ఈ టైంలోనే వేసుకోవాలి జీడిపప్పు. ఇట్లా జీడిపప్పు కూడా వేసేసేయండి. కొంచెం పెరిగేస్తున్నాను అండి, ఒక కప్పు పెరిగేసాను. మంచిగా ఉడికిపోయింది కదా, ఆయిల్ పైకి వస్తుంది కదా. ఈ టైంలో మనకి పలావ్కి సరిపోయినంత ఉప్పు వేసేసుకోండి ఒకసారి. నేను 2 స్పూన్లు వేసానండి, మీరు కావాలంటే చూసుకొని మీరు వేసుకోండి. తర్వాత నీళ్ళు పోసినాకైనా మనం చూసుకోవచ్చు అండి. నేను ఇప్పుడు ఈ టైంలో వేసేసానండి ఉప్పు. ఇట్లా బాగా కలుపుకోండి. అన్ని వేగేసి ఆయిల్ మొత్తం పైకి వచ్చింది చూడండి, మొత్తం వేగిపోయింది మసాలాలన్నీ, మంచి మంచి వాసన వస్తుంది. ఈ టైంలో మనము మిల్లిమేకర్ వేసేసుకోవాలండి. మిల్లిమేకర్ వేసేసి కొంచెం ఉప్పు, ఈ మసాలాలు, ఈ స్మెల్ మొత్తం ఈ మిల్లిమేకర్ పట్టేటట్టు కొంచెం సేపు ఇట్లా ఉంచండి. కొంచెం వేపండి, సరిపోతుంది. ఆల్రెడీ మనం కడిగి పెట్టాం కదా, ఇప్పుడు దీంట్లో బాగా నానతాయండి. మన ఎసరులో ఉడుకుతాయి కాబట్టి మిల్లిమేకర్ మెత్తగా ఉడికిపోయింది. మిల్లిమేకర్ వేసిన తర్వాత ఒక 3 నిమిషాలు వేపుకోండి నూనెలో. ఈ మసాలా మొత్తం మిల్లిమేకర్ బాగా పట్టుకుంటుందండి. ఇదిగోండి, మంచిగా మొత్తం ఇట్లా అయిపోయింది కదా. ఇప్పుడు ఒక కప్పుకి 2 కప్పులు నీళ్ళు అండి, ఇట్లా పోసేసుకోండి. బియ్యానికి 2 కప్పులు నీళ్ళు అండి, ఇట్లా పోసుకోండి. ఈ టైంలో మీరు ఉప్పు చూసుకోవచ్చు అండి. ఇట్లా ఊరికి ఇట్లా చూసుకుంటే మనకు తెలిసిపోతుందండి ఉప్పు. మీకు ఉప్పు సరిపోతే మళ్ళీ వేసుకోండి కొంచెం. మాకైతే సరిపోయింది. మూత పెట్టేసుకుందామండి. నీళ్ళు బాగా మసలాలి. ఈ నీళ్ళు మసిలేటప్పటికి మనం రైతా చేసుకుందామండి. ఈ పలావ్లోకి రైతా చాలా బాగుంటుందండి టేస్ట్గా. నేను రైతా ఎలా చేయాలో చూపిస్తానండి ఇప్పుడు. ఈ రైతాలోకి ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్ తురుము, కొత్తిమీర, టమాటాలండి అన్ని సన్నగా తరిగి పెట్టానండి. ఇదిగోండి దీంట్లోకి వేస్తున్నాను. ఇందులోకి ఇవన్నీ వేసేసుకోండి.
ఇవ్వండి కొంచెం సాల్ట్ అండి. అన్నంలో సాల్ట్ ఉంటుంది కండి, కొంచెం చూసి వేసుకోండి. ఇది బాగా కలపండి కొంచెం ఇట్లా అన్నీ కలిసిపోయేటట్టు కలుపుకోండి. క్యారెట్, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర మొత్తం కలిసిపోవాలండి. ఇట్లా మంచిగా ఇట్లా కలుపుకోండి. తర్వాత పెరిగేసేసుకోండి. ఇదిగోండి పెరిగేస్తున్నాను నేను. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. ఇదిగోండి ఇట్లా కలిపేసుకోండి. మనకు కొంచెం గట్టిగా వద్దు, కొంచెం లూజు కావాలనుకుంటే కొంచెం వాటర్ పోసుకోవచ్చండి. రైతాలో కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవచ్చు. మా ఇంట్లో కొంచెం ఇట్లా గట్టిగానే తింటారండి, అందుకే ఇట్లా ఇట్లానే చేశాను. మీకు కావాలనుకుంటే కొంచెం వాటర్ పోసుకోండి. ఈ రైతా అయిపోయిందండి. ఇంకా రైతా పక్కన పెట్టేసేస్తున్నాను. బాగా మసులుతున్నాయి చూడండి నీళ్ళు. ఇప్పుడు బియ్యం అండి శుభ్రంగా వడపోసుకోండి. నీళ్ళు లేకుండా శుభ్రంగా వడేసుకొని పోసు వేసుకోండి. బియ్యం వేసేసుకోండి. ఒక కప్పు బియ్యానికి 2 కప్పులు నీళ్ళు అండి. ఒకసారి ఇట్లా కలిపేసుకోండి. ఇట్లా కలిపేసుకొని నాలుగు పక్కల మూత పెట్టేసేసేయండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇదిగోండి అప్పుడప్పుడు మధ్యలో ఇట్లా కలుపుతూ ఉండండి. అన్నం నాలుగు పక్కల కలపండి. మంచిగా నాలుగు పక్కల కలిపేసేసి మళ్ళీ మూత పెట్టేసేసేయండి. అట్లా కలిపేసేయండి. ఇంక మూత పెట్టేసేయండి. మంచిగా ఉడుకుతుంది చూడండి. ఆయిల్ అంతా మంచిగా మసాలాలన్నీ మంచి వాసన వస్తుందండి ఇప్పుడు టైంలో. చూసుకుందామండి. ఇదిగోండి దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుందామండి మొత్తం మంటని. మంట మొత్తం సిమ్లో పెట్టేసేసి మూత పెట్టేద్దామండి. ఇదిగోండి మొత్తం సిమ్లో పెట్టేసాను నేను, మూత పెట్టేస్తున్నా. ఇదిగోండి ఒకసారి చూద్దామండి. ఇదిగోండి మంచిగా అయిపోయిందండి అన్నము. ఇదిగోండి బాగా అయిపోయింది పలావు. గ్యాస్ బంద్ చేశానండి ఇంకా నేను. ఇదిగోండి ఆరిపోతే ఇంకా మంచిగా పొడి పొడి ఆడుతుందండి. ఇదిగోండి మంచిగా ఆరిపోయిందంటే మంచిగా ఇంకా పొడి పొడి ఆడుతుంది బాగా. ఇదిగోండి అయిపోయిందండి మిల్మికర్ పలావు. రైతాతో తింటే చాలా బాగుంటుందండి. రైతా లేకపోయినా ఒట్టి తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఉల్లిపాయను నిమ్మకాయ నంచుకుని తింటే ఇంకా చాలా బాగుంటుందండి. ఇప్పుడు చిన్నపిల్లలు కూడా తినవచ్చు. దీంట్లో ఏమి ఉండవండి, ఆకులు కానీ ఉల్లిపాయలు ముక్కలు అట్లా ముక్కలు అంటే ఏముండవండి. చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా బాగా తింటారండి ఇష్టంగా. ఇట్లా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే మాకు చెప్పండి.
Like, share and subscribe our channel.